అధ్యక్షులు ప్రకాశం జిల్లా నంది కంబైన్డ్ గా ప్రదర్శనిస్తున్నారు. నాలుగో జతగా ప్రతి జత ఒక్క జత ఎక్కువగా ఉండాలండి. ఐదో జత వరకు ఉండాలి. ప్రతి జత వారు కూడా వెంట వెంటనే సహకరించాలి. పద్మజ సీడ్స్ వారు గిఫ్ట్ తీసుకురావాలని. పద్మజ సీడ్స్ గురజాల చలవాది శ్రీనివాసరావు గారు మన ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి జతకు కూడా గిఫ్ట్ బహుకరిస్తున్నారు. వారికి ధన్యవాదములు. వారి గిఫ్ట్ తీసుకురావాలని. షేక్ నాగూర్ షరీఫ్ గారిని, అదేవిధంగా సూపిరెడ్డి వెంకయ్య గారిని ఆహ్వానిస్తున్నాము. పూజా కార్యక్రమం నిర్వహించి జతకు గిఫ్ట్ బహుకరించవలసిందిగా.
గురుగారు, లైవ్ లో ఎవరైనా అన్వాంటెడ్ చాట్ కానీ పెట్టారంటే వాళ్ళందరినీ టైము
షేక్ నాగూర్ షరీఫ్ గారు తెలుగుదేశం పార్టీ 32వ 31వ బూత్ కన్వీనర్ గారిని, అదేవిధంగా సూపిరెడ్డి వెంకయ్య గారిని ఆహ్వానిస్తున్నాము. స్పీడ్ చేయాలండి, గిఫ్ట్ తీసుకురావాలి.
వాడిని కొబ్బరికాయ కొట్టమంటే వాళ్ళు వృత్తి కరెక్ట్గా
మా అమ్మ పుట్టినరోజు ఈరోజు.
గిఫ్ట్ తీసుకోవాలండి. గిఫ్ట్ నాగూర్ షరీఫ్ గారిని, సూదిరెడ్డి వెంకయ్య గారిని గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. పద్మజ చలవాది శ్రీనివాసరావు గారు ప్రతి జతకు కూడా గిఫ్ట్ బహుకరిస్తున్నారు.
గిఫ్ట్ వేయండి ముందు.
స్పీడ్ చేయాలండి,
రావాలండి గిఫ్ట్ తీసుకునే వాళ్ళు ఒకళ్ళు.
గిఫ్ట్ స్వీకరించాలి.
గోపిరాజు గారు, రవి గారు.
టీం ఏడుగురు దూరంగా రావాలి. మిగతారు మల్లయ్య గారు ఐదో జత వారు రెడీగా ఉండాలండి, ఖాళీ తీసుకురావాలండి. ప్రతి జత వారు కూడా వెంట వెంటనే రావాలి. ప్రదేశం రాకముందే వచ్చి గ్రౌండ్ వద్ద రెడీగా ఉండాలి. ఐదో జత వారు కూడా.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం. కుడివైపు ఉన్నటువంటి గిత్త వీరసింహ, మాపడి గిత్త వేగనాటి ఓసురారెడ్డి గారు కాజీపురం, బేస్తవారిపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, ప్రకాశం జిల్లా నంది కంచిపాటి శ్రీనివాసరావు గారికి స్వాగతం, సుస్వాగతం. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నది. వీరసింహ నంది. కుడివైపున్నటువంటి గిత్త RK BULLS వీరసింహ, మాపడి గిత్త ఓసురారెడ్డి గారు కాజీపురం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా నంది.
అన్నా అన్నా నో కూర్చోలేకపోతే
రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషము 16 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, లోకేశ్వర చౌదరి గారు వేటపాలెం వీరసింహ, ఓసరమ్మ తల్లి ఆశీస్సులతో వేగనాటి ఓసరారెడ్డి గారు కాజీపురం, బేస్తవారిపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, ప్రకాశం జిల్లా కంబైన్డ్ గా ప్రదర్శనలో ఉన్నాయి. ప్రతి జతను ప్రతి రైతును ఎంకరేజ్ చేయాలి. పద్మజ స్వీట్స్ వారు 2 బాటిల్ తీసుకొచ్చి బుచ్చిబాబు గారికి అప్పచెప్పాలండి. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 3 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్ల ముందంజలో ఉన్నది.
అటు వాడు ఎవరు లేరు చూడు. అటు అటు వాడు ఖాళీ ఉంది వాడు.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS వీరసింహ, వేగనాటి ఓసరారెడ్డి గారు కాజీపురం నంది. ప్రతి జతను ప్రతి రైతును ఎంకరేజ్ చేయాలా.
నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 2 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. కుడివైపు ఉన్నటువంటి గిత్త వీరసింహ. పోసరమ్మ తల్లి ఆశీస్సులతో ఏగినాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా దాపుడి గిత్త నంది. ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 47 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 58 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS. ప్రతి జతను ప్రతి రైతును ఎంకరేజ్ చేసుకోవాలి. ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలా. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 45 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము ముందంజలో ఉన్నాయి. వీరసింహ నంది. కుడివైపు ఉన్నటువంటి గిత్త RK BULLS వీరసింహ, దాపుడు గిత్త వేగినాటి ఓసురారెడ్డి గారు, కాజీపురం నంది. కంబైన్డ్ గా ప్రదర్శనలు ఉన్నాయి. ఐదో జత వారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రేడియన్ బుల్స్ సి సాహిల్ గారు, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారు బయలుదేరి రావాలండి, వచ్చి రెడీగా ఉండాలి. ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 38 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 5 సెకండ్ల ముందంజలో ఉన్నది. జరుగుతాను.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వీరసింహ కుడివైపు గిత్త, దాపడి గిత్త వేగినాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారిపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, ప్రకాశం జిల్లా నంది. ప్రతి జతను ప్రతి రైతును ఎంకరేజ్ చేసుకోవాలి ప్రతిసారి కూడా. 8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 11 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. ఓసరమ్మ తల్లి ఆశీస్సులతో వేగినాటి ఓసురారెడ్డి గారు, కాజీపురం, ప్రకాశం జిల్లా. ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేసుకోవాలి, ప్రతి రైతును కూడా ఉత్సాహపరచాలి. ఆహా, 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 17 సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగో జత పోటీలో ఉన్న ఐదో జత వారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రూబెన్ బుల్స్ బి సాహేల్ గారు, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారు బయలుదేరి రావాలి. మీ జత వచ్చి రెడీగా ఉండాలి.
10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 52 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 18 సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగో జత పోటీలో ఉన్న ఐదో జత వారు బయలుదేరి రావాలా? వచ్చి రెడీగా ఉండాలి. ఐదో జత బయలుదేరి రావాలి. ప్రతి జతను ప్రతి రైతు ఎంకరేజ్ చేయాలి. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 25 సెకండ్ల ముందంజలో ఉన్నది. 10 నిమిషములు ఉన్నది. సమయము 10 నిమిషములు ఉన్నది. వీరసింహ నంది జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జత బయలుదేరి రావాలి. ప్రతి జతను కూడా ఉత్సాహపరచాలి. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 10 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శ్రీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు వేటపాలెం, ఓసరమ్మ తల్లి ఆశీస్సులతో వేగనాటి ఓసురారెడ్డి గారు కాజీపురం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. వీరసింహ నంది కంబైన్డ్ గా ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రోటన్ బుల్స్ పి సాహిల్ గారు, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. ఐదో జత వారు రావాలి, బయలుదేరి రావాలి.
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 16 సెకండ్ల ముందంజలో ఉన్నది. RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, సీతలక్ష్మి చౌదరి గారు, వేటపాలెం కుడివైపు గత్త వీరసింహ దాపుడు గత్త శ్రీ ఓసరమ్మ తల్లి ఆశీస్సులతో వేగనాటి ఓసురారెడ్డి గారు, కాజీపురం బేస్తవారిపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడు, ప్రకాశం జిల్లా నంది. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 3 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 13 సెకండ్ల ముందంజలో ఉన్నది. రావాలి, జతను కూడా ఎంకరేజ్ చేయాలి. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 26 సెకండ్ల ముందంజలో ఉన్నది. ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలి. సమయం రావాలి, ఎంకరేజ్ చేయాలి.
5 నిమిషములు ఉన్నది. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 22 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం కుడివైపు గిత్త వీరసింహ కాపుల గిత్త పోసరమ్మ తల్లి ఆశీస్సులతో వేగనాటి ఓసురారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. 15వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 4 నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 23 సెకండ్ల ముందంజలో ఉన్నది. వీరసింహ నంది గత ప్రదర్శనలు ఉన్నాయి కంబైన్డ్ గా. ఐదో జత వారు తీసుకురావాలంటే బయలుదేరి రావాలి. 3 నిమిషములు ఉన్నది. సమయము 3 నిమిషములు ఉన్నది. 18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 16 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్ల ముందంజలో ఉన్నది. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరల తిరిగి 101 అడుగు దూరాన్ని రావాలి. RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం తమ్మినేని ఓసరమ్మ తల్లి ఆశీస్సులతో ఓసరారెడ్డి గారు, వేగనాటి ఓసురారెడ్డి గారు, కాజీపురం. కనుక పడవకూడదు. సమయం 2 నిమిషములు ఉన్నది.
19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 7 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి రౌండ్ లో 101 అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఈ రౌండ్ లో 101 అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. 101 అడుగు దూరాన్ని లాగాలి మొదటి స్థానంలో కొనసాగాలంటే. ఐదో జత రెడీగా ఉండాలి, రావాలండి. ఐదో జత ఒక్క నిమిషం ఉన్నది. 101 అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. 30 సెకండ్లు ఉన్నది. 20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శ్రీశ చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వీరసింహ. శ్రీ ఓసరమ్మ తల్లి ఆశీస్సులతో వేగనాటి ఓసురారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారిపల్లి మండలం ప్రజా పరిషత్ అధ్యక్షులు, ప్రకాశం జిల్లా. నందివా జతలాగిన దూరము 4000 అడుగులు. 4000 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగో జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదో జత తీసుకురావాలండి. ఐదో జత రావాలి.
పద్మజ స్వీట్స్ వారు వాటర్ బాటిల్ తీసుకురావాలండి.